రెవెన్యూ గృహ నిర్మాణ శాఖ మాత్యులు మనందరి కుటుంబ పెద్దన్న సీనన్న వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ సమావేశానికి హాజరైనటువంటి పెద్దలు మొవ్వా విజయబాబు గారికి, సోదరి స్వర్ణక్క గారికి, జిల్లా కలెక్టర్ గారికి, ఇక్కడ వచ్చిన అధికారులకి, వచ్చిన ప్రెస్ మీడియాకి, ప్రజానికానికి, ముఖ్యంగా మహిళా సోదరీమణులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మన నియోజకవర్గానికి సీనన్న రావడం అనేది మనం పెద్ద వరంగా భావించాలి. ఎందుకంటే సీనన్న పాలేరు నియోజకవర్గం రావటం మన పెద్ద కొడుకు ఒక బాధ్యత వచ్చినట్టు ఈ రోజు మన కుటుంబాలలో పండుగ వాతావరణం పెరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. సీనన్న ఎమ్మెల్యే నుంచి ఏదో ఒక కార్యక్రమం, అదే విధంగా ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రావటం, సీనన్న అందులో రెండో స్థానం సంపాదించడం, దేవుని మంచిగా ఉండటం ఈ మన పాలేరు నియోజకవర్గం వరంగా భావిస్తున్నాం. ఇవాళ పాలేరు నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో ఒక పండుగ వాతావరణం, ఎందుకంటే ఇండ్లు, రేషన్ కార్డులు, రైతాంగానికి రైతు బంధు, ఏదో ఒక కార్యక్రమం, అదేవిధంగా సువర్ణ అక్షరాలతో మిగిలిపోయే సీనన్న పాలేరు నియోజకవర్గం రావడం సన్న బియ్యం కార్యక్రమం ముఖ్యంగా దొరలే తింటాం ఎందుకు, ఈ పేదవాడు ఎందుకు తినవాలన్న ఉద్దేశంతో ఇలా పేదవాడు ప్రతి ఒక్క కుటుంబంలో ఇలా సన్న బియ్యం తింటున్నారంటే మన కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యంగా మన సీనన్న అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. సీనన్న ఇలా ఎలక్షన్ లో ఒకే మాట చెప్పారు మనకి, మీ ఇంటి పెద్ద కొడుకుగా పాలేరు అడుగు పెడుతున్నాను, మీ ఇంటి పెద్ద కొడుకుగానే మీ కుటుంబ బాధ్యతని తీసుకుంటున్నానని చెప్పిందే అరుదుగా ఈరోజు ఆచరణ చూపిస్తున్న మహానుభావుడు మన పెద్దన్న అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. అదే విధంగా ఇలా సీనన్న మన కోసం ఏ విధంగా ఎట్లా కష్టపడుతున్నాడో రెయ్యంబగుళ్ళు మనం కూడా స్థానిక సంస్థల ఎన్నికల్లో రేపు ఈ రేషన్ కార్డులు, బియ్యం, ఇండ్లు, ఒక పండగ వాతావరణం ఏ విధంగా అయితే మన గ్రామంలో ఉందో మన ప్రతి ఒక్కరు ఆడ మగ సీనన్నకి మన ఒక సైనికులుగా పనిచేసి వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో గ్రామ పంచాయతీలను, ఎంపీటీసీలను, జెడ్పీటీసీలను పెద్ద ఎత్తున మనం గెలిపించి సీనన్నకి కానుక ఇవ్వాలని చెప్పి మన పెద్దలకు మనం సంతోషం కలిగించాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.